సచిదానంద పరబ్రహ్మ పురుషోత్తమ పరమాత్మా శ్రీ భగవతి సమేత శ్రీ భగవతే నమః. సచిదానంద పరబ్రహ్మ పురుషోత్తమ పరమాత్మా శ్రీ భగవతి సమేత శ్రీ భగవతే నమః. సచిదానంద పరబ్రహ్మ పురుషోత్తమ పరమాత్మా శ్రీ భగవతి సమేత శ్రీ భగవతే నమః. శ్రీ భగవతి సమేత శ్రీ భగవతే నమః. శ్రీ భగవతి సమేత శ్రీ భగవతే నమః. ఓం.
గోల్డెన్ రాక్ భక్తులకు వరాలు కురిపించే కల్పవృక్షం. భక్తులు కోరిన వెంటనే కొండంత అనుగ్రహంతో అక్కడ అద్భుతాలు జరుగుతాయి. కాబట్టి భక్తులు వారి కోరిక మేరకు ఉద్యోగం, సంతానం, వివాహం, ఆరోగ్యం, ఐశ్వర్యం, కర్మ విమోచనం ఇలా ఏదైనా కోరికలు అక్కడ వెళ్ళి కోరిన వెంటనే అమ్మా భగవాన్లు అనుగ్రహం కురిపిస్తారు. అటువంటి స్థలంలో సత్యలోకంలో భక్తులకు చాలా అద్భుతాలు జరిగాయి.
అటువంటి అద్భుతాలు నేను మీ ముందుకు తీసుకొస్తూ ఉన్నాను. ఇప్పుడు ఇంకొక అద్భుతంతో మీ ముందుకు వచ్చాను. నా పేరు చంద్ర. మాది సత్యలోకం పక్కన రాజపేట రోడ్ దగ్గర ఒక చిన్న గ్రామం. నేను సత్యలోకం రాకమునుపు ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తూ జీవితంలో ఏదో నిరాశతో బాధపడుతూ జీవిస్తున్నాను. ఒకరోజు ఒక సమస్య వచ్చింది. ఆ సమస్యను ఎదుర్కోలేక బాధతో విషం తీసుకున్నాను. చాలా సమయం తర్వాత నన్ను హాస్పిటల్లో తీసుకెళ్లారు. డాక్టర్ గారు సీరియస్గా ఉంది, ఇంకా ఏమి చేయలేము అన్నారు.
డాక్టర్ డాక్టర్ గారు.
ఆ రోజు హాస్పిటల్లో నా ఎదుట ఏదో ఒక దైవశక్తి నన్ను ఆశీర్వాదం చేసినట్లు కనపడింది. ఎందుకో అర్థం కాలేదు. తర్వాత ఒక సేవకుచ్చి నా పరిస్థితిని చూసి అమ్మా భగవాన్ శ్రీమూర్తి ఇచ్చారు. ఆ శ్రీమూర్తి ద్వారా దీక్షను తీసుకున్నాం. తర్వాత నా ఆరోగ్యం క్రమేణా మెరుగుపడింది. వెంటనే డాక్టర్లు డిశ్చార్జ్ చేశారు. కొన్ని రోజుల తర్వాత రాజపేట రోడ్డులో భక్తులకు జరుగుతున్న అద్భుతాలు విని నేను కూడా సత్యలోకం వెళ్ళాలనిపించింది. సత్యలోకంలో జరుగుతున్న అద్భుతాలు నన్ను చాలా ఆశ్చర్యానికి గురి చేసింది. ఎందుకంటే నేను సత్యలోకం చుట్టుపక్కలే ఉన్న ఎప్పుడు అక్కడ జరుగుతున్న అద్భుతాలు, అక్కడ జరుగుతున్న ప్రోగ్రాముల్లో పాల్గొనలేదు. అక్కడ జరుగుతున్న ఆ క్లాసులో విన్న తర్వాత నా లోపల ధైర్యం పెరిగిపోయింది. ఏదైనా సాధించగలను అనిపించి వరదీక్ష మాల వేసుకున్నాను. ఆ రోజు అమ్మా భగవాన్ శ్రీమూర్తిని చూస్తూ చాలా ఆనందపడిపోయాను. నా లోపల చాలా ధైర్యం పెరిగిపోయింది. అమ్మా భగవాన్తో ఒక బంధం పెరిగింది. నేను చేయాలనుకున్న ప్రతి విషయాన్ని అమ్మా భగవాన్లకు చెప్పడం నాకు అలవాటుగా మారింది.
అంతేకాకుండా అమ్మా భగవాన్ అనుగ్రహంతో నాకు వివాహం జరిగింది. మరియు జాబ్ చేసుకు జాబ్ చేసుకుంటూ అమ్మా భగవాన్ని మేము ఇంట్లో కొలుస్తున్నాము. ఇంకొక ఆనందమైన విషయం ఏమంటే, మా జీవితంలో అమ్మా భగవాన్లు సంతాన భాగ్యాన్ని ప్రసాదించారు. ఆ విధంగా అమ్మా భగవాన్లు నా జీవితంలో ఎన్నలేని అనుగ్రహం కురిపించి నన్ను ఆనందమయం చేశారు. జై బోలు సత్యలోక గోల్డెన్ రాక్ అమ్మా భగవాన్ కీ జై.